Hi friends, welcome to Viviktha cooking. ఇవాల్టి మన రెసిపీ వచ్చేసి బగారా రైస్. వెజ్ కానీ నాన్ వెజ్లో కానీ ఎంతో టేస్టీగా ఉండే ఈ బగారా రైస్ని సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపిస్తా, చూసేసేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని రెండు కప్పుల రైస్ని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ బాస్మతి రైస్ని తీసుకుంటున్నాను. మీరు కావాలంటే నార్మల్ రైస్తో కూడా చేసుకోవచ్చు. వాటర్ని యాడ్ చేసుకొని బాగా వాష్ చేసుకొని రైస్ మునిగేంత వరకు వాటర్ని యాడ్ చేసుకొని పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. స్టవ్ పై కడాయి పెట్టి వన్ టేబుల్ స్పూన్ నెయ్యి, వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకొని రాతి పువ్వు, రెండు లేదా మూడు బిర్యానీ ఆకులు, ఒక రెండు అనాస పువ్వు, మూడు లవంగాలు, రెండు యాలకులు, జాపత్రిని యాడ్ చేసుకొని ఒకసారి మొత్తం కలిసే విధంగా ఫ్రై చేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, పొడవుగా కట్ చేసిన ఆనియన్ని యాడ్ చేసుకొని కాస్త ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని పొడవుగా కట్ చేసిన ఒక టమాటో, అల్లం వెల్లుల్లి పేస్ట్ను యాడ్ చేసుకొని ఫ్రై చేసుకొని ముందుగా వాష్ చేసి పెట్టుకున్న రైస్ని యాడ్ చేసుకొని మొత్తం కలిసే విధంగా ఒకసారి కలుపుకొని టూ సెకండ్స్ పాటు అలా వదిలేసి వాటర్ని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ టూ కప్స్ రైస్కి త్రీ కప్స్ వాటర్ని యాడ్ చేస్తున్నాను. అంటే వన్ కప్ రైస్కి one and half cup water కరెక్ట్గా సరిపోతుంది. ఈ విధంగా వాటర్ని యాడ్ చేసుకొని మొత్తం కలిసే విధంగా ఒకసారి కలుపుకొని రైస్ని కుక్ చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా రైస్ ఈ విధంగా ఉడికిన తర్వాత మూత పెట్టుకొని మరొక త్రీ are four minutes పాటు ఉడికించుకోవాలి. ఈ విధంగా రైస్ని ఉడికించుకున్న తర్వాత వేరొక ప్లేట్లోకి సర్వ్ చేసుకొని ఏ కర్రీతో తిన్నా కానీ ఎంతో టేస్టీగా ఉండే ఈ బగారా రైస్ రెసిపీలోకి అదిరిపోయే చికెన్ గ్రేవీ రెసిపీని కింద లింక్లో ఇస్తాను, వెళ్తూ వెళ్తూ విజిట్ చేయండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.